నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ tomato బూందీ కర్రీ. మరి ఈ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. నేనైతే కొంచెం పాలు కూడా యాడ్ చేశాను. పాలు అనేది మీ ఆప్షన్ మాత్రమే, వేసుకున్నా బాగుంటుంది, వేయకపోయినా బాగుంటుంది. వేసుకుంటే మాత్రం టేస్ట్ ఇంకో లెవెల్లో ఉంటుందన్నమాట. ఇదైతే రైస్లోకే కాదు, చపాతీ అలాగే పూరీల్లో కూడా సూపర్ కాంబినేషన్. టమాటాలు కొంచెమే ఉన్నాయి, కూర సరిపోదు అనుకున్నప్పుడు బూందీ ఉంటే చాలు ఇంట్లో, ఇలా ట్రై చేసి చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఎలా వేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ tomato బూందీ కర్రీ కోసం మనకి ఏ ఫంక్షన్స్ అయినా సరే ముందుగా ఇంట్లో మనం తెచ్చిపెట్టుకునేది బూందీ. ఇంట్లో అయినా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అయితే బూందీ. మరి ఈ బూందీతో నేను రైస్లోకి అలాగే చపాతీ పూరీల్లోకి అయితే చాలా సూపర్గా ఉండే కర్రీ చేసుకోబోతున్నాను. మరి ఇక్కడైతే నేను టమాటోలు తీసుకున్నానండి. 5 మీడియం సైజ్ టమాటోలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిరపకాయలు 2, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ స్పూన్ వరకు. పాలు పోస్తున్నాం కాబట్టి డామినేట్ చేస్తున్నాను, అందుకని కొంచెం తగ్గించి వేస్తున్నాను. కొంచెం కరివేపాకు, అలాగే బూందీ వచ్చేసి ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను. టమాటాల కన్నా కొంచెం తక్కువగా చూసుకుంటున్నాను. టమాటా కప్పు ఉంటే ఇక్కడ ముప్పావు కప్పు వరకు బూందీ తీసుకున్నాను. ఒక కప్ వరకు పాలు తీసుకున్నాను. నేను ఇదే ఇక్కడ కొత్తిమీరని అవాయిడ్ చేస్తున్నానండి. మరి ఒరిజినల్ బూందీ టేస్ట్ అయితే డామినేట్ చేసినట్లు అవుతుంది కాబట్టి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకుంటున్నాను. ఇందులోకి నేను ఆయిల్ వచ్చేసి 2.5 స్పూన్ల వరకు ఆయిల్ వేసాను. ఇక్కడ ఆయిల్ కాగిన వెంటనే తాలింపు గింజలు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. వీటితో పాటుగా కొన్ని కరివేపాకు రెమ్మలు. ఇవన్నీ వేగిపోయినాయి అనుకున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయలన్నీ మనకి కలర్ మారే వరకు కూడా వేగిపోవాలి. టమాటో కర్రీ తీయగా ఉండకుండా ఉంటుంది అలా అయితే. మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను. ఇక్కడ నేను ఉల్లిపాయలు చూడండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత 30 సెకండ్స్ వేయించుకుంటున్నాను. ఇక్కడ 30 సెకండ్స్ పాటు అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా వేస్తున్నాను. తాలింపు అంతా టమాటోలో కలుపుకున్న తర్వాత ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ వేస్తున్నాను, అలాగే పసుపు కూడా. ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకుంటున్నానండి. ఆల్రెడీ బూందీలో కూడా కారం ఉంటుంది, అందుకని కొంచెం తగ్గించి వేసుకున్నాను.
మూత పెట్టేసి ఇక్కడ టమాటో మొత్తం కూడా మెత్తగా అయిపోయే వరకు ఉంచాలి. తొక్కంతా ఊడిపోయేలాగా ఉండాలి. ఇక్కడ మూత తీస్తున్నానండి. ఇక్కడ చూడండి, టమాటో అంతా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పావు కప్పు వరకు వాటర్ వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, వాటర్ అట్లా మనకి మరుగుతున్నట్లుగా రావాలి. వేసిన వాటర్ అయితే వాటర్ అంతా ఇలా మరుగుతున్నప్పుడే బూందీ మొత్తం వేసేసుకుంటున్నాను నేను. బూందీ అంతా కూరలో కలిసేలాగా కలుపుకోవాలి. 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను మీడియం ఫ్లేమ్లో. 2 నిమిషాల తర్వాత స్టవ్లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి పాలు కలిపేసుకున్నాను. పాలు కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. కొంచెం ఆరనివ్వాలి ఇలాగే ఉంచేసి. చూసారు కదా, tomato బూందీ కర్రీ రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా పాలతో అయితే ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇది రైస్లోకే కాదు, మనకి చపాతీ పూరీల్లో కూడా చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఈ కాంబినేషన్తో ఈ విధంగా పాలు పోసి చేసుకొని చూడండి మీరు. టమాటో కర్రీ రెడీ అయిపోయింది బూందీతో. మరి టమాటో ఒట్టిగా టమాటో వేసి చేసే కర్రీ కన్నా ఇలా బూందీ వేసి చేసి చూడండి, పాలు పోసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. పాలు పోసినా పర్వాలేదు, పోయకపోయినా బాగుంటుంది. ఏ కాంబినేషన్ అయినా సూపర్గా ఉంటుంది, పాలు పోసినా పోయకపోయినా. మరి ఇది రైస్లోకే కాదు, చపాతీ అలాగే పూరీల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.